హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మంచి చిట్కా నేను చెప్పబోతున్నాను. అదేనండి, అందరికీ ఉండే సమస్య ఇప్పుడు హెయిర్ ఫాల్ సమస్య. హెయిర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. హెయిర్ లేక మాకు పెళ్ళి కాలేదని చాలామంది చాలా రకాలుగా మగపిల్లలు ఆడపిల్లలు చాలా బాధపడుతున్నారు. ఎన్నో కాస్మెటిక్స్ అన్ని యూజ్ చేస్తున్నారు, కానీ ఎలాంటి ప్రయోజనం లేదు, మాకు హెయిర్ పెరగడం లేదని అనుకుంటూ పాపం చాలా ఫీల్ అవుతుంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు నేను మంచి చిట్కా చెప్తున్నాను. హెయిర్ గ్రోత్ పెరగడానికి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే వాడి మనం హెయిర్ గ్రోత్ని ఎలా చేసుకోవాలి, హెయిర్ ఫాల్ని ఎలా ఆపాలి, ఎలా కంట్రోల్ చేయాలి అనేది నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. అదేనండి, సింపుల్గా ఇంట్లో దొరికే వాటితోనే, ఏం లేదండి. మనం ఎలాగైనా ఇంట్లో వంట చేయక తప్పదు. రోజైతే రైస్ అయితే ఖచ్చితంగా చేసుకుంటాం కదా. సో ఆ రైస్ను మనం నీట్గా వాష్ చేసేటప్పుడు ఫస్ట్ వాష్లో మనకు మంచిగా రైస్ వాష్ చేసినాక తెల్లటి పాలలాగా మనకు ఫస్ట్ వాష్లో వస్తుంది కదా ఆ నీరు, ఆ వాటర్ అనేది మీరు స్టోర్ చేసుకొని ఫస్ట్ వాష్ చేసిందా రైస్ వాటరు దాన్ని తీసుకొని ఫస్ట్ అది స్టోర్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి స్టోర్ చేసుకొని కనీసం 2 లేదా 3 గంటలు వాటిని అలా ఉంచాలి. మీరు ఎప్పుడైతే హెయిర్ వాష్ చేసుకోవాలని నిర్ణయించుకుంటారో అప్పుడు మీరు ఆ వాటర్ని మీ జుట్టుకు అప్లై చేసుకోవాలి. జుట్టుకు అప్లై చేసుకున్న తర్వాత మీరు కనీసం 3, 4 గంటలు అలానే హెయిర్ కలర్ వాడితే మనం ఎలాగైతే ఉంచుకుంటామో అలాగా జుట్టుకు ఆ వాటర్ అనేది అప్లై చేసుకొని ఒక 2-3 గంటలు మనం అలాగే ఉంచాలి. అప్పుడు ఆ వాటర్లోని ఇదంతా మొత్తం హెయిర్కి అనేది పడుతుంది. ఆ తర్వాత మనం మంచి షాంపూ కూడా ఇంపార్టెంటే. మీరు వాడే షాంపూ మంచిగా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండే షాంపూ వాడాలి మీరు. నేనైతే క్లినిక్ ప్లసే వాడతాను, ఇంకేం వాడను. చిన్నప్పుడైతే మా అమ్మ మాకు చిక్ షాంపూ వాడేది, ఎప్పుడన్నా అదే ఎక్కువ అప్పుడు ఫేమస్ కాబట్టి. ఇప్పుడైతే మనం క్లినిక్ ప్లసే వాడుతున్నాను. చాలామంది హెడ్ అండ్ షోల్డర్ కూడా వాడుతుంటారు. హెడ్ అండ్ షోల్డర్ షాంపూ కూడా చాలా పవర్ఫుల్ది, ఎందుకంటే అది చుండ్రును బాగా కంట్రోల్ చేస్తుంది. మన జుట్టులో చుండ్రు, ఈ మాసిన మట్టి ఇవన్నీ ఉండడం వల్ల కూడా ఒక్కొక్కసారి హెయిర్ ఫాల్ అనేది జరుగుతూ ఉంటుంది. సరిగా స్నానం చేసుకోకపోవడం, హెయిర్ బాగా ఎక్కువ ఉండే వాళ్ళు వారానికి కనీసం 2 సార్లు స్నానం చేయాలి.
అప్పుడు హెయిర్ ఫాల్ అవ్వదు. అలా కాకుండా 2 వారాలకు ఒకసారి అలా చేస్తూ అంటే సరిగ్గా మంచిగా నూనె పెట్టరు. ఎంతమంది ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్ అయిపోయింది, అందరూ జుట్టు విరబోసుకొని రకరకాల హెయిర్ స్టైల్ వాడుకుంటూ దాంట్లో కనీసం ఆయిల్ కేర్ లేకోకుండా దాంట్లో డ్యామేజ్ చేసుకుంటూ ఉన్నారు. సో దానివల్ల కూడా మనం హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంటుంది. మీరు కనీసం వారానికి 2 సార్లు స్నానం చేయాలి. తలంటు స్నానం 2 సార్లు కూడా నేను చెప్పిన రైస్ వాటర్ అనేది అప్లై చేసుకుంటూ స్నానం చేసిన తర్వాత ఒక 4-5 వారాల తర్వాత మీకు రిజల్ట్ మీరే కనపడుతుంది. మీకు బాగా మంచిగా ఇట్లా హెయిర్ సిల్కీ సిల్కీగా రావడం, హెయిర్ ఫాల్ తగ్గడం, అలాగే హెయిర్ గ్రోత్కు కొంచెం నాంది పడడం జరుగుతుంది. చూస్తారు మీరు 2-3 వారాల తర్వాత అయితే చూడండి మీరు. నాకైతే అలానే జరిగింది. అంటే మా ఇంట్లో అందరికీ హెయిర్ ఎక్కువనే, ఎందుకంటే మా అమ్మకి మంచిగా హెయిర్ ఉన్నది కాబట్టి మాకు జన్యు కణాల ప్రకారం పుట్టినాం, వాళ్ళకే పుట్టినాం కాబట్టి మాకు కూడా కొంచెం హెయిర్ బాగానే పెరిగింది. కానీ ఈ వాటర్ వాడడం వల్ల కొంచెం సేవ్ చేసుకోవాలా, హెయిర్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మనం ఏదంటే చేయకూడదు కదా. వారానికంటూ కనీసం 2 సార్లు స్నానం చేయాలి, తలంటు స్నానం రైస్ వాటర్తో. అలాగే స్నానం చేసిన తర్వాత కనీసం ఒక్కరోజు అంతే మెయింటైన్, ఒక్కరోజు అట్లా మంచిగా స్టైల్స్గా జడలేసుకుంటూ చేయాలి. ఎక్కువ ఆయిల్ బాగా అప్లై చేయాలి హెయిర్కి. పారాషూట్ ఆయిల్ అయితే నేను వాడతాను. ఆయిల్ బాగా అప్లై చేసి మంచిగా మన జుట్టును మనం చూసుకోవచ్చు. ఆయిల్ లేకోకుండా ఇప్పుడు అంతా విడిచిపెట్టి వాటిని నాశనం చేసుకుంటున్నారు. హెయిర్కి ఆయిల్ ముఖ్యం. అలాగే హెయిర్లో మట్టి మనుషులు లేకోకుండా చూసుకోవడం, చుండ్రు అలాంటివి లేకుండా చూసుకోవడం కూడా మెయిన్ ఇంపార్టెంట్. నేను చెప్పినట్టు రైస్ వాటర్ మీరు ట్రై చేసి తర్వాత నాకు కామెంట్ చేయండి. నచ్చితే కనుక నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you.